Hi friends, welcome back to our channel. నేను మీ నవ్య అండి. ఈ రోజు అయితే మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. నార్మల్గా లాంగ్ వీడియోస్ చేయక చాలా రోజులు అవుతుంది కదా. ఈ మధ్య క్లౌడ్ కిచెన్ స్టార్ట్ చేయడం చాలా బిజీ బిజీ అయిపోయాను అనమాట. అయితే ఇక్కడ ఏంటి అని అనుకుంటున్నారా? మరేం లేదండి, ఈ రోజు మా బుడ్డోడిది అయితే బర్త్డే ఉంది. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను బర్త్డేలకి వాటికి ఫుడ్ డొనేట్ చేద్దాము అని చెప్పేసి. అయితే నార్మల్గా మనకి బర్త్డే పార్టీలు అవి అయితే పార్టీస్ అవి ఇస్తూ ఉంటారు కదా, అంటే బర్త్డేలకి. అలా కాకుండా నాకు ఇలా ఫుడ్ డొనేట్ చేయడం అలా అయితే ఇష్టం అనమాట. అలానే బర్త్డే పార్టీలు చేసుకోవద్దు అని కాదు, నా ఒపీనియన్ ఇది. నాకు పిల్లల బర్త్డేలు అయితే ఇలా డొనేట్ చేస్తే వాళ్ళ ఆశీర్వాదం అందుతుంది కదా అని చెప్పేసి నాకు అనిపిస్తుంది ఎప్పుడు. అలానే ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కాకపోతే ఇప్పుడు కుదిరింది. నేను వెజిటేబుల్ బిర్యానీ, ఆలూ కర్రీ, రైతా అయితే ప్రిపేర్ చేశాను. రైతా అయితే ప్యాకింగ్ వీడియో అయితే తీయలేదు. ఇవన్నీ ప్యాకింగ్లు అవి చేసేసుకున్న తర్వాత అక్కడికి వెళ్దాము అని చెప్పేసి, మాకు కూడా తెలీదు ఎక్కడ ఉంటారు ఏంటి అంటే, అలా డొనేట్ చేస్తే ఎవరైనా ఏమనుకుంటారా, తీసుకుంటారా. ఇదే ఫస్ట్ టైం అనమాట. నాకు అంత ఐడియా లేదు, నేనైతే ఎప్పుడు ఇలా ఇవ్వలేదు. ఎప్పటి నుంచో ఇవ్వాలని అయితే మాత్రం స్ట్రాంగ్ గా ఉండేది, కాకపోతే ఇప్పటికైతే కుదిరింది. ఆ ఏరియా అయితే తెలిసింది, అక్కడికి వెళ్దామని చెప్పేసి ఇలా ప్యాకింగ్లు అవి తొందరగా చేసుకొని ప్రిపేర్ అయ్యాము. పైగా మా వాడికి అస్సలు హెల్త్ బాగాలేదు, ఫీవర్ ఫుల్గా. కానీ వాడి బర్త్డే కదా అని చెప్పేసి ఇద్దామని చెప్పి అలా ప్రిపేర్ అయిపోయాము. అన్ని ప్రిపేర్ అయిపోయిన తర్వాత ఇలా బ్యాగ్లో వేసుకొని అయితే వెళ్ళిపోయాము. వాడు చాలా నీరసంగా ఉంది, కానీ పడుకుంటే ఎక్కడ నేను తీసుకెళ్ళనేమో అని చెప్పేసి, వాడు వాడి బర్త్డే కదా అది మనకి తెలుసు, వాడికి తీసుకెళ్తామని. కానీ వాడేమనుకుంటాడంటే పడుకోబెట్టి వాళ్ళు వెళ్ళిపోతారేమో అని చెప్పి భయపడిపోయాడు అనమాట. పైగా మేము స్టార్ట్ అయిపోయిన తర్వాత బైక్ పైన పడుకుండిపోయాడు. చూసారు కదా, వీడు ఆవులింతలు తీసేస్తున్నాడు. చూసారా, అక్కడ వచ్చేస్తున్నారు అనమాట. ఫుడ్ డొనేట్ చేస్తామని అర్థమై అందరూ వచ్చారు. ఎక్కువ మందికి అయితే ఏమి కాదు, ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్కే. అంటే నాకు ఎంత వీలైందో అంతవరకు నేనైతే చేద్దాం అనుకున్నాను. మనకి క్లౌడ్ కిచెన్ అవన్నీ మంచిగా రన్ అయితే ఇంకా ఎక్కువ మందికి అయితే నేను ఇద్దామని అయితే అనుకుంటున్నాను. అయితే వీళ్ళందరికీ ఫుడ్ డొనేట్ చేసేసి వెళ్తున్నాము. బాబు పాప ఎక్కడికైనా తీసుకెళ్ళొచ్చు కదా, చాలా రోజులైంది అని చెప్పేసి అడిగాడు. మేము వైజాగ్ వచ్చిన తర్వాత పిల్లల్ని ఎక్కడికి తీసుకెళ్ళటానికి అయితే కుదరలేదు, ఎందుకంటే హస్బెండ్ డ్యూటీస్ అవి సెట్ అవ్వట్లేదు అనమాట. అయిపోయింది. అయితే ఇక్కడ తమ్నైల్ చూసే ఉంటారు, మంచి చేయడానికి వస్తే ఇలా ఇలా అవుతుందని అయితే అస్సలు అనుకోలేదు. ఇంతకీ ఏమైంది ఏంటి అని అంటే, ఇక్కడ ఫుడ్ డొనేట్ చేసేసాము. వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. బాబు చేత ఇప్పిద్దామంటే వాడు నిద్రమత్తులో ఉన్నాడు, నేను ఇవ్వను అని చెప్పి ఏడ్చాడు. సరే అని చెప్పేసి నేనే ఇచ్చేసాను. ఈవినింగ్ ఇంకా క్లైమేట్ బాగుంది కదా అని చెప్పి అక్కడ ఫుడ్ అయితే డిస్ట్రిబ్యూట్ చేసేసి కైలాసగిరి వెళ్దాము, క్లైమేట్ బాగుంది కదా అని చెప్పి వచ్చాము. అయితే మా హస్బెండ్ రూట్ మ్యాప్ చూద్దామని చెప్పేసి ఆ ఫోన్ అయితే మనకి బైక్ కి ఫ్రంట్ కి కవర్ ఉంటుంది కదా, దానిపైన పెట్టేసి చూస్తున్నారు అనమాట. అయితే డెస్టినేషన్ కి వచ్చిన తర్వాత ఆ బైక్ పార్క్ చేద్దామని చెప్పేసి సైడ్ కి ఇలా పెట్టి హెల్మెట్ తీసే లోపల ఎవరో ఫోన్ అయితే తీసేశారు. అయితే ముందంతా అబ్జర్వ్ చేయలేదు, జస్ట్ ఇదంతా ఒక వన్ మినిట్ టైంలోనే అయిపోయింది. నేను వీడియో తీస్తున్నాను, మా హస్బెండ్ ముందుకు అలా పిల్లలతో పాటు ముందుకు వెళ్తుంటే నేను వీడియో తీస్తున్నాను. నా ఫోన్ ఏది అని చెప్పేసి రిటర్న్ ఇలా చూసి అడిగారు. అడిగేసరికి పాకెట్లో ఫోన్ లేదు. సరేలే బైక్ దగ్గర ఉందేమో అని చెప్పేసి వెళ్ళి చూసే లోపల మరి ఫోన్ అయితే దొరకలేదు. ఇంకా చాలా దగ్గరలో ట్రాక్ చేసాము. ట్రాక్ చేస్తే అక్కడ ఇక్కడ ఉందని చూపిస్తుంది. ఇంకా దొరకట్లేదు అని చెప్పేసి వాడు కాసేపు అయ్యేసరికి స్విచ్ ఆఫ్ చేసేసాడు, లేదంటే సిమ్ తీసేసాడు. మరి ఇంకా ట్రాక్ చేయడానికి కూడా కుదరలేదు. ఇంకా అక్కడ దగ్గరలో ఉండే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాము. కంప్లైంట్ ఇవ్వండి చూస్తాము అని చెప్పేసి అన్నారు. ఇంకా మేము వెళ్ళేసరికి ఇంటికి వెళ్ళేసరికి ఎయిట్ ఓ క్లాక్ అయితే అయిపోయింది. సరేలే ఇలా అయ్యింది ఇంతే మాకు ప్రాప్తం అని చెప్పి సరిపెట్టుకొని ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. కానీ బయటికి ఎక్కడికి వెళ్ళినా కూడా చాలా జాగ్రత్తగా ఉండాలని అయితే అర్థమైంది. మేము ఎప్పుడు జాగ్రత్తగానే ఉంటాము. కానీ మా బ్యాడ్ లక్ ఏమో మరి ఇలా జరిగింది. ఇంతవరకు ఎప్పుడు ఇలా జరగలేదు. కానీ అంటే ఫుడ్ డొనేట్ చేసాం కదా, అంత మంచిగా జరుగుతుంది, ఇలా సెలబ్రేట్ చేసుకుందాము బాబుతో అనుకున్నాం. కానీ ఇలా అయ్యింది, బ్యాడ్ లక్.